జిల్లా పోలీస్ కార్యాలయం, సంగారెడ్డి జిల్లా. జిల్లా కలెక్టర్ యునిసెఫ్ ఆద్వర్యంలో సంగారెడ్డి జిల్లాలో మరో 8 చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్స్ ను ప్రారంభించిన తెలంగాణ రాష్ట్ర గౌరవ డీజీపీ డాక్టర్ జితేందర్ ఐ.పి.యస్. జిల్లా పోలీస్ కార్యాలయాన్ని సందర్శించిన తెలంగాణ రాష్ట్ర గౌరవ డీజీపీ డాక్టర్ జితేందర్ ఐ.పి.యస్. జిల్లాలో ప్రధాన పట్టణాలైన సదాశివపేట, సంగారెడ్డి రూరల్, జోగిపేట, బీడీఎల్ భానూర్, అమీన్పూర్, పటాన్చెరు, ఝరాసంగం, నారాయణఖేడ్ పట్టణాలలో చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్స్ ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ డీజీపీ మాట్లాడుతూ, మైనర్ బాల బాలికలచే పోలీస్ స్టేషన్కు వచ్చే వారి సహాయార్థం, బాల నేరస్తులు పోలీస్ స్టేషన్కు వచ్చినప్పుడు వారికి మంచి వాతావరణాన్ని అలవర్చాలనే ఉద్దేశంతో చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్ను ప్రారంభించడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్లలో ఈ చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్ను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్ ద్వారా పిల్లలు పోలీస్ స్టేషన్కు వచ్చామనే భావన వారిలో కలగకుండా బొమ్మలతో, ఆట వస్తువులతో ఆడుకునే విధంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందన్నారు. చైల్డ్ ఫ్రెండ్లీ పోలీస్ అధికారి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వారికి వారి పిల్లల రక్షణ చట్టం 2015 నిర్దేశించిన విధంగా సేవలను, ప్రక్రియలను అందించడంలో ఎల్లవేళలా వారికి చేదోడు వాదోడుగా ఉంటారని వివరించారు. ఈ కార్యక్రమంలో మల్టీ జోన్ 2 ఐజీవీ సత్యనారాయణ ఐ.పి.యస్, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, యునిసెఫ్ బృందం అదనపు SP A Sanjeevarao, Sangareddy DSP Sattaiah Goud, Sadashiva inspector Mahesh Goud, ఇన్స్పెక్టర్లు విజయకృష్ణ, సదాశివపేట సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తగ్గాయి. నంబర్ ఆఫ్ రోడ్ యాక్సిడెంట్స్ కూడా తగ్గాయి. Deaths in the road accidents కూడా చాలా వరకు తగ్గింది. ఓవరాల్ లా అండ్ ఆర్డర్ చాలా బాగా ఉంది. అండ్ కొన్ని ఇష్యూస్ మీద కూడా డిస్కషన్ జరిగింది. 100 డయల్ మీద కూడా డిస్కషన్ జరిగింది. సో 100 డయల్ కూడా లాస్ట్ వన్ మంత్లో కొన్ని ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి. మళ్ళీ అందరూ ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా ఫాస్ట్ రెస్పాన్స్ చేయాలి. అది కూడా కొంత టైంలో జరుగుతుంది. అందరూ ఆఫీసర్స్ కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేశారు. ఇంకా వేరే విషయాలు లైక్ this narcotics కానీ, తర్వాత ఇది సైబర్ క్రైమ్ మీద, అదర్ ప్రాపర్టీ క్రైమ్ మీద మొత్తం విషయాలు డిస్కషన్ జరిగింది. And already we have told clearly, ఇది నార్కోటిక్స్ విషయంలో మన జీరో టాలరెన్స్ ఉండాలి. తర్వాత బేసిక్ పోలీసింగ్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ రావాలి. Citizen should be happy. దానికోసం.